హాయ్ అండి, DMartకి అయితే వెళ్ళామని చెప్పాం కదండి. ఈ DMartలో మేమేం కొన్నామనేది లాంగ్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. షార్ట్ వీడియో పోస్ట్ చేసేటప్పుడు మేమేం కొన్నామో ఆ వస్తువులు ఏంటో చూపించాలని చెప్పాను. ఈ వీడియోలో అయితే అవి చూపించాలి అనుకుంటున్నాను. DMartకి ఇప్పుడు ఫోర్ ఫైవ్ టైం నుంచి వెళ్తున్నా, ఎప్పుడు కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో కొనుక్కొని గ్రాసరీస్ అవన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు చాలాసార్లు నుంచి అసలు పైకి అనేది వెళ్ళలేదు. ఇక్కడ ఎన్ని టాయ్స్, ఎన్ని బుక్స్, ఇంకా ఎన్ని బొమ్మలు అయితే ఉన్నాయో అస్సలు చాలా ఊహించినట్టు ఉన్నాయండి. చిన్నపిల్లలు తీసుకొస్తే ఇంకా అవే కావాలని అడుగుతూ ఉంటారు. మేము ఈ వీడియోలో ఏమేమి ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తాను రండి. నాకైతే ముందుగా ఈ ఏనుగు బొమ్మ అయితే చాలా నచ్చింది. నేను కూడా ఈ బొమ్మలు చూస్తే చిన్నపిల్లని అయిపోతాను. ఇక్కడైతే రకరకాల కూరగాయ బొమ్మలు, బంతి బొమ్మలు చాలా చాలా ఉన్నాయి. ఎన్ని రకాల బాల్స్ అంటే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న బుడతంగాలను తీసుకెళ్తే ఇంకా వాళ్ళు అవే కావాలని అక్కడ కూర్చుంటారు. మా అబ్బాయికి స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టం, కానీ నేను ఈసారి అయితే తీసుకోలేదు. ఇక్కడ చూడండి, వెజిటేబుల్స్, ఎమోజీ టాయ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా చిన్న బాతు, రెండు పిల్లలు, ఇది ఎంత ముద్దు ముద్దుగా ఉందో. వన్ ఫార్టీ నైన్ అంట ఇది. మీరు మీ పిల్లల్ని DMartకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారా లేదా? నేనైతే ఎప్పుడూ తీసుకెళ్ళేదాన్ని. ఈసారి అయితే స్కూల్కి అయితే పంపిస్తానండి, ఇది తీసుకెళ్ళలేదు. ఇంకా అయితే నాకు టాయ్స్ అంటే ఇష్టమని చెప్పాను కదా, ఇంక ఈ టాయ్స్ చూస్తే వాటి దగ్గర ఉండిపోతాను. ఈ చిన్న ఏనుగు బొమ్మ అయితే నాకు భలే నచ్చి ఈ చిన్న ఏనుగు బొమ్మ భలే నచ్చిందని చెప్పాను కదా. ఇంకైతే చిన్న పిల్లలకి చిన్న తలగడి భలే ఉందండి. ఇంక ఈ బొమ్మలన్నీ వెతుకుతుంటే పైనున్న నాకు ఈ బొమ్మ అయితే భలే నచ్చిందని తీసి దాంతో కాసేపు అయితే అలాగా రెండు ఫోటోలకు ఫోజులు ఇచ్చానండి. ఇంకా మా ఆయన అయితే చిన్నపిల్లలకి చెప్పులు అయితే చూస్తున్నారు. ఎన్ని రకాల చెప్పులు, ఎన్ని రకాల బొమ్మలు చాలా చాలా ఉన్నాయి. ఇంకా DMartలో కొత్తగా రాఖీల సెక్షన్ కూడా ఓపెన్ చేశారు. ఇక్కడ రాఖీ పండుగ వస్తుందని రాఖీలు కూడా పెట్టారు. చాలా రాఖీలు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే DMartకి వెళ్ళి తీసుకోండి. ఇంకైతే ఇదంతా ఎలక్ట్రానిక్ నాన్ స్టిక్ సెక్షన్ అండి. ఈ సెక్షన్లో అన్నీ బా ఈ ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి, కుక్వేర్ అవి. ఇంకా అక్కడ షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ నేనేం కొన్నానో అవన్నీ ఒకదాని తర్వాత వాటి పేర్చి వీడియో తీస్తున్నాను. మా పిల్లలు అయితే చూడండి, నన్ను అస్సలు వీడియో తీయనట్లు అది ఇది అన్నీ తీస్తున్నారు. ఇంకా ఒక నెల రోజులకి రెండు నెలలకి సరిపడేటట్టు సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాను. బట్టల సబ్బులు, ఇంకా డిష్ వాష్ బార్స్. ఇదైతే ఈ గ్లాస్ జార్ చూడండి, ఇది నా పొరపాటు వల్ల పడింది అని అన్నారు, కానీ ఇది నాది కా నా తప్పు కాదు, ఇది గాలికి పడింది, నేనే పడేసానని ఊరికే ఆవిడ ఆర్గ్యూ చేస్తే దానికైతే బిల్లు వేసి వచ్చేసామండి. ఫోర్ జార్స్ ఉన్నది, అది గాలికి పడిపోయింది. అక్కడ నేను ఉండడంతో నేనే నేనే అని అన్నారు, అందుకనే దానికైతే బిల్ పే చేసాము. మీరు ఎప్పుడైనా మీకు ఇలా జరిగిందా? నాకు ఇదైతే ఫస్ట్ టైం అండి, ఇలా ఫస్ట్ అండ్ లాస్ట్ టైం అండి, ఎప్పుడు ఇలా జరగలేదు.
ఇదే
సరే, మేము వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.